Hello friends, welcome back to our channel. అంతర్జాతీయ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. సిరియాను ఒక బానిసగా చూసే అమెరికా విధానానికి భిన్నంగా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరించారు. పశ్చిమాసియా పర్యటనలో ఉన్న డొనాల్డ్ ట్రంప్ ఒకప్పుడు ఉగ్రవాదిగా అమెరికా ముద్ర వేసిన వ్యక్తి. సిరియా తాత్కాలిక అధ్యక్షుడు అహ్మద్ అల్ షరాతో భేటీ అయ్యారు. అంతేకాదు, ఆయన చాలా ఆకర్షణీయమైన వ్యక్తి అంటూ ప్రశంసలు కురిపించారు. సౌదీ అరేబియాలో ఈ భేటీ జరిగింది. 25 ఏళ్ల తర్వాత అమెరికా సిరియా అధ్యక్షులు భేటీ కావడం ఇదే తొలిసారి. గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ GCC సదస్సు సందర్భంగా ఇరువురు సమావేశమయ్యారు. అసద్ అల్ బషర్ 50 ఏళ్ల కుటుంబ పాలనకు ముగింపు పలికి సిరియా కొత్త మార్గంలో అడుగులు వేస్తుందనడానికి ఇదో సంకేతమని విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఈ పర్యటనలోనే ట్రంప్కి ఖతార్ పాలకులు లగ్జరీ విమానం కానుకగా అందజేయడంపై అమెరికా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ట్రంప్ తన 3 రోజుల పశ్చిమాసియా పర్యటనలో భాగంగా రియాద్లో మాట్లాడుతూ బషర్ అల్ అసద్ పాలనలో సిరియాపై విధించిన ఆంక్షలను ఎత్తివేస్తున్నట్లు ప్రకటించారు. ఈ ఏడాది జనవరిలో అసద్ పాలన పతనంతో సిరియా ప్రజల్లో ఉత్సాహం వెల్లువిరిసింది. చాలా కాలంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ నుంచి మాయమైన సిరియా పునరుజ్జీవానికి ఇది కొత్త అవకాశం కల్పిస్తోందని అసోసియేటెడ్ ప్రెస్ నివేదించింది. అల్ షరా గతంలో అల్ ఖైదా ఉగ్రవాద సంస్థకు అనుబంధంగా అబు మహ్మద్ అల్ గోలానీ అనే పేరుతో ఇరాక్లో అమెరికన్ సైన్యంపై తిరుగుబాటుదారులకు నాయకత్వం వహించాడు. అమెరికా సేనల ఏళ్ల పాటు అతడిపై నిషేధం విధించాయి. అయితే ఇప్పుడు అదే అల్ షరా అమెరికా అధ్యక్షుడితో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సమావేశానికి ముందు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు సిరియాపై ఆంక్షలు ఎత్తివేయొద్దని ట్రంప్ను హెచ్చరించారు. గాజాలో హమాస్తో యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ అమెరికా వైఖరిలో వస్తోన్న మార్పుపై అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. సిరియాపై ఆంక్షలను ఎత్తివేస్తున్నాను, ఇది వారికి కొత్త శకం ఆరంభానికి అవకాశం ఇస్తుంది. ఆంక్షలు చాలా తీవ్రమైనవిగా మారాయని ట్రంప్ పేర్కొన్నారు. అయితే అల్ షరాతో సమావేశం రహస్యంగా జరిగింది. సుమారు 30 నిమిషాల పాటు కొనసాగిన ఈ చర్చలో టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యప్ ఎర్డోగాన్ వర్చువల్గా పాల్గొన్నారు. ఇజ్రాయెల్ను గుర్తించమని, విదేశీ మిలిటెంట్లను సిరియా నుంచి వెళ్లగొట్టమని, ఇస్లామిక్ స్టేట్ తిరిగి ఎదిగే అవకాశాన్ని ఇవ్వకుండా సహకరించమని షరాను ట్రంప్ కోరినట్లు వైట్ హౌస్ ప్రకటించింది. అంతేకాదు, సిరియాలో ప్రస్తుతం సుమారు 9,000 IS ఉగ్రవాదులు, సానుభూతి పరులను బంధించి ఉంచిన కేంద్రాలను ప్రభుత్వమే నిర్వహించాలని ట్రంప్ అభ్యర్థించారు. సిరియన్ డెమోక్రటిక్ ఫోర్సెస్ ఆధీనంలో ఉన్నాయి. 2025 జనవరిలో హయత్ తహ్రీర్ అల్ షామ్ తిరుగుబాటు ద్వారా రాజధాని డమాస్కస్ను స్వాధీనం చేసుకున్న అల్ షరా తాత్కాలిక అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి గల్ఫ్ దేశాలు ఈ కొత్త ప్రభుత్వానికి మద్దతు ప్రకటించాయి. ఈ మార్పును ఇరాన్ ప్రాభవానికి ఆత్మకంగా గల్ఫ్ దేశాలు చూస్తున్నాయి. ఇజ్రాయెల్ మాత్రం అల్ షరాకు గతంలో ఉగ్రవాద సంస్థ అల్ ఖైదాతో సంబంధాలు, ఇస్లామిక్ నేపథ్యం ఆందోళన చెందుతోంది. ప్రత్యేకించి ఉత్తర సరిహద్దుల నుంచి గాజా తరహాలో దాడి జరిగే అవకాశంపై అనుమానం వ్యక్తం చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.